Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి you versus third party. So మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, third party గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఓకే, సో మీ రిలేషన్షిప్ లో ఎవరైనా థర్డ్ పర్సన్ ఉంటే కనుక అది family, friends, career, job, business or else ఏదైనా రొమాంటిక్ పార్ట్నర్ ఇలా ఉన్నారు అనుకుంటే కనుక వాళ్ళ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ గురించి ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, సో మీ రిలేషన్షిప్ లో నిజంగా third party ఉంది అంటే ఈ వీడియో మీకు రెజనేట్ అవుతుంది, లేదు అంటే రెజనేట్ అవ్వదు. ఫోర్స్ఫుల్ గా third party లేకపోయినా ఉంది అని మీరు ఫోర్స్ఫుల్ గా ఆ, ఈ మెసేజ్ అనేవి తీసుకోవద్దు. ఓకే, అది రిలే third party ఎవరైనా ఉండొచ్చండి. కొంతమందికి third party family అయి ఉండొచ్చు. ఫ్యామిలీ వల్ల మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇవ్వకపోయి ఉండొచ్చు, లేదా మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా ఉండొచ్చు. కొంతమందికి కెరియర్, బిజినెస్ అయి ఉండొచ్చు. బిజినెస్ వల్ల మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా ఉండడం, మీకు కమిట్మెంట్ ఇవ్వకపోవడం, ఇలాంటి issues. So as per your situation who will be the third party అనేది మీకే అర్థమవుతుంది, right? So you just have to decide whether you if you have a third party in your relationship or not. Okay, so third party ఉందా లేదా అనేది మీరే డిసైడ్ అయ్యి అప్పుడు ఈ వీడియోని కంటిన్యూ చేయండి. ఓకే, సో మీరు ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching and welcome to the channel. And all subscribers అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. తప్పకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, మన వీడియోస్ లైక్ చేయండి. సో మీ లవ్ అండ్ సపోర్ట్ ఖచ్చితంగా మన ఛానల్ కి చాలా చాలా అవసరం. Thanks a lot ఎవరైతే లైక్ షేర్ చేస్తున్నారో ఇన్ అడ్వాన్స్. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీరు ఎవరికోసం అయితే ఈ వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కనెక్ట్ గా కనెక్ట్ అవుతాయి. Okay, so let's see you versus third party. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, third party గురించి ఏం ఆలోచిస్తున్నారు?
సో ఇక్కడ మీ గురించి, ఇక్కడ third party గురించి చూద్దాం. Okay, so universe please give the reading for my collective and third party. What are the collective partner energies towards my collective third party? Please clarify. <clears throat> Okay, this is for you. So మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అండ్ third party కోసం ఏమి ఆలోచిస్తున్నారు? I hope me cards కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. Okay, bottom of the deck is Four of Wands. Oh, let's see అసలు ఫోర్ ఆఫ్ వాండ్స్ ఎవరి కోసం అని. అండ్ మీ పార్ట్నర్ మీ కోసం Knight of Wands, Page of Wands, Ace of Wands, Five of Swords, Strength and the Lovers. Okay, third party కోసం Knight of Pentacles, Four of Swords, Three of Pentacles, Queen of Cups, Eight of Wands and the Death. Okay okay so ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ మీ సైడ్ ఎలా ఉన్నాయంటే, మీతో ఒక కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, ఒక ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, దానికోసం ప్లాన్ చేస్తున్నారు. ఈ పర్సన్ కి ఈ పర్సన్ మీ మీ సైడ్ చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు, అందుకనే మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అండ్ ఆల్సో ఏదైతే third party ఉందో, ఈ third party వల్ల ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అయ్యారు. సో మిమ్మల్ని కాంటాక్ట్ చేసేంత స్ట్రెంగ్త్ ఈ పర్సన్ లో లేదు, అందుకని ఈ పర్సన్ చాలా చాలా స్ట్రెంగ్త్ కరేజ్ తెచ్చుకుంటున్నారు మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి. Because ఈ పర్సన్ కి మీరంటే ఇష్టం ఉంది, బట్ ఎలా కాంటాక్ట్ చేయాలి, ఒకవేళ కాంటాక్ట్ చేస్తే మళ్ళీ ఏమైనా ఇష్యూస్ వస్తాయా అని భయపడుతూ స్ట్రెంగ్త్ అయితే తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. Because మీరంటే చాలా చాలా అట్రాక్టెడ్, చాలా చాలా ప్రేమ ఉంది. అండ్ ఆల్సో మీది డివైన్లీ కనెక్టెడ్ ఒక రిలేషన్షిప్ అనమాట, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. సో అందుకనే ఈ పర్సన్ ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీతో, దానికోసం ప్లాన్ చేస్తున్నారు. అండ్ third party విషయానికి వచ్చే వరకు ఈ పర్సన్ third party విషయంలో కొంచెం స్లో స్లో మూవింగ్ గా ఉన్నారనమాట.
ఇక్కడ మీ పర్సన్ చాలా చాలా హీల్ అవుతున్నారు third party విషయంలో. Because ఇక్కడ third party ఏంటంటే మాక్సిమం చాలా మందికి ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా కెరియర్ వైజ్ కలీగ్స్ అయి ఉండొచ్చు, లేదా బిజినెస్ అయి ఉండొచ్చు, జాబ్ అయి ఉండొచ్చు, అండ్ ఫ్రెండ్స్ కూడా అయి ఉండొచ్చు. సో third party చాలా చాలా అన్ని ఎనర్జీస్ కనెక్ట్ అయ్యాయి, అందుకనే చెప్తున్నాను. సో third party విషయంలో ఈ పర్సన్ ఇంకా ఆలోచిస్తున్నారు, ఇంకా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, దేవుడికే వదిలేస్తున్నారు, యూనివర్స్ కే వదిలేస్తున్నారు అనమాట. Again four of swords. So ఇక్కడ ఏంటంటే third party విషయంలో కూడా చాలా గాసిపింగ్స్ అవుతున్నాయి. Third party గురించి కూడా తెలుసుకుంటున్నారు ఈ పర్సన్. Third party side కూడా ఈ పర్సన్ కొంచెం పాజిటివ్ గానే ఉన్నారు. మాక్సిమం ఫ్యామిలీ, ఫ్రెండ్స్, కలీగ్స్ అయి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడ ఈ పర్సన్ ఏంటంటే మాక్సిమం రొమాంటిక్ పార్ట్నర్ అయితే కాదు. మీ ఆ, చూసే వాళ్ళల్లో చాలా మందికి third party romantic partner అయితే కాకపోవచ్చు, అయినా కూడా ప్రాబ్లం లేదు. బట్ ఇక్కడ ఏంటి అంటే ఎక్కువ ఎనర్జీస్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, కలీగ్స్ అయి ఉండొచ్చు, ఆర్ వెల్ విషర్స్ అయి ఉండొచ్చు. సో వీళ్ళకి ఏంటి అంటే వాళ్ళ సైడ్ కూడా ఒక పాజిటివ్ పాజిటివ్ థాట్సే ఉన్నాయి. కాకపోతే వాళ్ళ సైడ్ చాలా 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 స్లో ఎనర్జీస్. మీ సైడ్ ఏమో వెంటనే వచ్చి మీతో కమ్యూనికేట్ చేయాలి, వెంటనే న్యూ బిగినింగ్ చేయాలి అనే ఒక ఎనర్జీతో ఉన్నారు. బట్ వాళ్ళ సైడ్ మాత్రం వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసి వీళ్ళు కరెక్టా రాంగా, ఇది కరెక్టా కాదా అని మెల్లి మెల్లిగా బేబీ స్టెప్స్ వేసుకుంటూ వెళ్తున్నారు. ఎస్, అఫ్ కోర్స్ వాళ్ళతో కూడా కమ్యూనికేట్ చేయాలని ఉంది. వాళ్ళలో కూడా చాలా చాలా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు, వాళ్ళు కరెక్ట్ అయిన పర్సన్సా కాదా అని కూడా తెలుసుకుంటున్నారు. సో వాళ్ళ సైడ్ కొంచెం స్లో మూవింగ్ గా ఉన్నా కూడా వాళ్ళ సైడ్ ఉన్న టాక్సిక్ సైకిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎండ్ చేయాలని ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. అంటే వాళ్ళ గురించి తెలుసుకుంటున్నారు. They are just getting lot of information about third party అన్నమాట. అంటే వాళ్ళ గురించి ఎక్కువగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు అనమాట. వీళ్ళు ఎంతవరకు కరెక్ట్, బిజినెస్ అయితే బిజినెస్ ఎంతవరకు కరెక్ట్ అనే ఒక kind of getting the information zone లో ఈ పర్సన్ ఉన్నారు third party విషయంలో. సో let's clarify. నేను ఒక్కొక్క కార్డ్ క్లారిఫై చేస్తూ మీకు చెప్తాను third party energies ఎలా ఉన్నాయి మీకోసం అని. So universe, please clarify all the cards about my collective and third party. Okay, Knight of Wands, the High Priestess, Page of Wands, Nine of Swords, Ace of Wands, Three of Wands, Five of Swords, Nine of Wands, Strength, Power, Lovers, Page of Wands. Okay. And bottom of the deck is Temperance. Let's clarify third party energies.
Knight of Pentacles, Ace of Cups, Four of Wands, Queen of Pentacles, Three of Pentacles, Two of Cups, Queen of Cups, Queen of Cups, okay. Eight of Wands, Wheel of Fortune and Queen of Wands, okay, and Knight of Cups. Mm-hmm. So ఇక్కడ మెయిన్లీ ఏంటి అంటే మీ సైడ్ ఈ పర్సన్ కి ఖచ్చితంగా న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి, ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. బట్ చాలా చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, చాలా ట్రూత్ మీకు చెప్పకుండా దాచుకుంటున్నారు ఈ పర్సన్. తను ప్లాన్ చేస్తున్నారు, రా స్లీప్లెస్ నైట్స్ చాలా చాలా గడుపుతున్నారు, అందుకే వెయిట్ చేస్తున్నారు ప్రాపర్ ప్లానింగ్ తో యాక్షన్ తీసుకోవాలి అని. ఇంకా ప్రాపర్ గా ప్లాన్ చేస్తూ రాత్రులు నిద్రపోకుండా కూడా ఆలోచిస్తూ మీ గురించి ఓవర్ థింక్ చేస్తూ ఒక ఒక డెసిషన్ తీసుకొని యాక్షన్ తీసుకోవాలి, అప్పుడే ఇంప్లిమెంట్ చేయాలి అని చాలా చాలా బ్యాలెన్స్డ్ గా మీ పర్సన్ ఉన్నారనమాట. Because third party ఏదైతే ఉందో ఆర్ ఎల్స్ ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ మీ ఇద్దరి మధ్య వచ్చాయో దానివల్ల ఈ పర్సన్ కి ఒక కైండ్ ఆఫ్ భయం ఉంది. Because the tower moment, ఆ టవర్ ఏదైతే ఉందో దానివల్ల ఈ పర్సన్ కి అంత కరేజ్ లేదు మీతో వచ్చి మాట్లాడే ధైర్యం ఆర్ ఎల్స్ మీతో వచ్చి న్యూ బిగినింగ్ చేసే అంత కరేజ్ ఈ పర్సన్ కి లేదు. బట్ మీతో ఒక న్యూ బిగినింగ్ ఖచ్చితంగా చేయాలని ఉంది, మీకు ఒక చిన్న call or message or apology ఏదైనా చెప్పాలని ఉంది, తన సైడ్ నుంచి ఏదో ఒక కమ్యూనికేషన్ మీతో స్టార్ట్ చేయాలని ఉంది. Because ఈ పర్సన్ కి ఇంకా మీ మీ రిలేషన్షిప్ కావాలి అనే ఒక ఇంటెన్షన్ తో ఉన్నారు, ఎక్కడో హోప్ పెట్టుకొని చూస్తున్నారు. ఈవెన్ దో మీ ఇద్దరికి మీ ఇద్దరి మధ్యలో టవర్ మూమెంట్ వచ్చినా కూడా ఈ పర్సన్ కి ఇంకా హోప్ ఉంది, అందుకని చూస్తున్నారు ఇంకా ఏమైనా బెటర్ ఆపర్చునిటీ వస్తుందా అని చెప్పి. అందుకే ఇంకా ప్రాపర్ ప్లానింగ్ తో మీ దగ్గరికి రావాలి అని చెప్పి తన ఇంట్యూషన్ ని ఫాలో అవుతున్నారు. ఓకే, అండ్ ఇక్కడ వచ్చేసి మీ third party విషయంలో ఏంటి అంటే తనకి న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, తన third party ఒకవేళ ఫ్యామిలీ అయితే ఫ్యామిలీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలని ఉంది, బట్ చాలా చాలా slow moving energy. And also ఒక స్టెబిలిటీ తీసుకురావాలి third party విషయంలో కూడా అని ఉంది, కాంటాక్ట్ చేయాలి, కమ్యూనికేషన్ చేయాలని ఉంది, అది కూడా చాలా హీల్ అవుతున్నారు, దేవుడికే వదిలేస్తున్నారు, యూనివర్స్ నే ప్రే చేస్తున్నారు. అండ్ ఆల్సో third పార్టీతో ఒక కనెక్షన్ ఫీల్ అవుతున్నారు వీళ్ళు. ఇక్కడ మోస్ట్లీ పెంటికల్స్ ఎనర్జీ వస్తుంది నాకు, అంటే తన బిజినెస్, జాబ్ ఆర్ కెరియర్ అయి ఉండొచ్చు. సో అది తనకి చాలా చాలా ఇంపార్టెంట్, అది ఉంటేనే లైఫ్ లో సెటిల్ అవ్వగలం, అది ఉంటేనే లైఫ్ లో ముందుకెళ్ళగలం అనే ఒక థింకింగ్ మీ పర్సన్ కి చాలా ఉంది. సో కెరియర్ వైజ్ అయితే జాబ్, తన business or else third party ఒకవేళ కలీగ్స్ అయితే కలీగ్స్ ఇచ్చే సజెషన్స్ అవి చాలా చాలా కనెక్ట్ అవుతున్నారు ఈ పర్సన్.
And also Queen of Cups clarification, again Queen of Cups. అంటే వీళ్ళ సైడ్ నుంచి కూడా సపోర్ట్, ఆ లవింగ్, ఆ అండర్స్టాండింగ్ ఈ పర్సన్ కి చాలా చాలా ఇంపార్టెంట్ గా ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే ఈ పర్సన్ ఇప్పుడు మీ వీడియో చూసి చాలా మందిలో ఏంటంటే మీ పర్సన్స్ చాలా కెరియర్ ఓరియంటెడ్ అయి ఉండొచ్చు. సో ఈ పర్సన్ కి చాలా చాలా ఎమోషనల్ సపోర్ట్ కావాలి. అది తన ఫ్యామిలీ నుంచి అయినా లేకపోతే తన ఫ్రెండ్స్ నుంచి అయినా కలీగ్స్ నుంచి అయినా ఒక ఎమోషనల్ సపోర్ట్ ఎప్పుడూ ఈ పర్సన్ కి కావాలనుకుంటారు. సో అందుకనే ఈ పర్సన్ ఎమోషనల్ సపోర్ట్ కోసం అందరితో కాంటాక్ట్ అయ్యి అందరితో రిలేషన్స్ ని మంచిగా సెట్ చేసుకుంటారు అనమాట. సో ఇక్కడ ఒక మంచి టైం కోసం కూడా ఈ పర్సన్స్ వెయిట్ చేస్తున్నారు ఆ థర్డ్ పార్టీతో కనెక్ట్ అవ్వడానికి, ఆ థర్డ్ పార్టీతో కమ్యూనికేట్ చేయడానికి. అగైన్ ఆ third party ఎవరైనా అయి ఉండొచ్చు, నేను ముందు చెప్పినట్టు మీకు ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఫ్యామిలీతో మంచిగా టైం స్పెండ్ చేయడం అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ ఫ్రెండ్స్ తో హ్యాపీగా టైం స్పెండ్ చేయడం లాంటిది. అండ్ ఆల్సో చాలా చాలా ప్యాషనేటెడ్ గా ఉన్నారు ఈ third party సైడ్ కూడా మీ పర్సన్. మాక్సిమం కెరియర్ ఓరియంటెడ్ నాకు అనిపిస్తుంది. సో ఒక న్యూ బిగినింగ్స్ కావాలి ఈ థర్డ్ పార్టీతో, అంటే కెరియర్ లో న్యూ బిగినింగ్స్ కావాలి, ఒక న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలి, ప్యాషనేటెడ్ గా ఉండాలి అండ్ లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలి అనే ఒక ఇంటెన్షన్ తో ఉన్నారనమాట ఈ third party కోసం. సో ఇక్కడ ఏంటంటే క్లారిఫికేషన్స్ తో మీ సైడ్ ఏమో ఇంకా వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్. మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మీతో ప్యాషనేటెడ్ రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలని ఉంది, దానికోసం కరేజ్ తెచ్చుకుంటున్నారు, బట్ బ్యాలెన్సింగ్ గా ఉంటున్నారు. అంటే ఒక మంచి టైమింగ్ కోసం, ఒక మంచి ప్రాపర్ ప్లానింగ్ తో మీ దగ్గరకు వద్దాము అనే ఒక జోన్ లో పర్సన్ ఉన్నారు. third party విషయానికి వచ్చేసరికి చాలా చాలా స్లో మూవింగ్ ఎనర్జీ. వాళ్ళతో ఎంత కనెక్ట్ అయినా కూడా, ఎంత కమ్యూనికేట్ చేయాలన్నా కూడా, వాళ్ళు ఎంత ప్రేమనిచ్చినా కూడా ఈ పర్సన్ చాలా చాలా స్లో మూవింగ్, స్లోగా వస్తున్నారు అనమాట. third party side వాళ్ళ ఎనర్జీస్ చాలా చాలా స్లోగా ఉన్నాయి. వాళ్ళతో కూడా కమ్యూనికేట్ చేయాలని ఉంది, వాళ్ళతో కూడా న్యూ బిగినింగ్స్ చేయాలని ఉంది. కానీ అగైన్ third party విషయంలో ఈ పర్సన్ అంత స్ట్రాంగ్ గా లేరనమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఒక డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు third party విషయంలో, యూనివర్స్ కి వదిలేస్తున్నారు third party గురించి. బట్ మీ సైడ్ అయితే ఒక ప్లాన్ చేస్తున్నారు, అట్లీస్ట్ ఒక చిన్న కమ్యూనికేషన్ అయినా మీతో స్టార్ట్ చేయాలి అనే ఒక థాట్ ప్రాసెస్ లో ఈ పర్సన్ ఉన్నారనమాట. So that is what it is. So ఖచ్చితంగా ఈ పర్సన్ ఎనర్జీస్ అయితే ఇద్దరు సైడ్ పాజిటివ్ గానే ఉన్నాయి. And it doesn't have to be a third party అండి. అంటే ఒక రొమాంటిక్ పార్ట్నర్ లాగా అయితే కనిపించట్లేదు. ఒకవేళ రొమాంటిక్ పార్ట్నర్ అయినా కూడా వాళ్ళ సైడ్ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీస్ మీ పర్సన్ కి ఉన్నాయి, to be frankly speaking. Okay, సో అదనమాట. అండ్ ఏంజిల్ గైడెన్స్ చూద్దాం మీకోసం. ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తారు? Universe, please give the reading. Please give your message for my collective in this situation or person. Please give your message. Success. Wow. Within the next few weeks. Okay. Yes, it's a very big yes. Get more information. మీరు ఒకటండి, ఇక్కడ ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారంటే, ఈవెన్ దో మీ రిలేషన్షిప్ లో third party ఉన్నా, అది ఫ్యామిలీ అయినా, కెరియర్ అయినా, జాబ్ అయినా, బిజినెస్ అయినా, ఆర్ ఎల్స్ ఇంకొక రొమాంటిక్ పార్ట్నర్ అయినా కూడా మీకు ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ లో సక్సెస్ ఉంటుంది. It's a double confirmation, yes and success. ఇంతకన్నా మీకు ఏం కావాలి, రైట్? సో third party ఉన్నా మీరేం బాధపడాల్సిన అవసరం లేదు, మీరేం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. No need to worry about it, because within next few weeks లోనే మీరు ఒక సక్సెస్ చూస్తారు. సో గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి మీ పర్సన్ గురించి, రిలేషన్షిప్ గురించి. ఏదైనా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాకే రిలేషన్షిప్ స్టార్ట్ చేయండి, న్యూ బిగినింగ్ చేయండి. దానివల్ల with in next few weeks లోనే very big success. It's a double confirmation from universe. ఖచ్చితంగా ఒక సక్సెస్ వస్తుంది మీకు. So no need to worry about. ఈ third party ఉన్నారా, ఫోర్త్ పార్టీ ఉన్నారా, టెన్త్ పార్టీ ఉన్నారా, it doesn't matter. ఎన్ని పార్టీస్ పక్కన ఉన్నా మీ పర్సన్ తో మీకు సక్సెస్ ఉంటుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. It's a very very great news. So no need to worry about. ఇలాంటి థర్డ్ పార్టీస్ ఎంత మంది వచ్చినా కూడా మీ రిలేషన్షిప్ కి ఏం కాదు, because it's a double confirmation. Okay, so very nice కదా, <laughs> ఇంతకన్నా డబుల్ కన్ఫర్మేషన్ ఇంకేం కావాలి? సో అదనమాట ఓవరాల్ గా ఈరోజు మన రీడింగ్ అండ్ యూనివర్స్ గైడెన్స్ మీకోసం. సో I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకుని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. అండ్ మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.